భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మరికొద్ది రోజుల్లో జరగనున్నాయి. ఈ నేపథ్యంలో హర్ ఘర్ తిరంగా పేరిట బీజేపీ ప్రచార కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమాన్ని జాతీయ పండుగగా నిర్వహించాలని జులైలో మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మోదీ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని జాతీయ పతాకంతో సెల్ఫీ దిగి ఆ చిత్రాన్ని hartiranga.com వెబ్సైట్లో పోస్ట్ చేయాలని ఈ సందర్భంగా ప్రజలకు ప్రధాని సూచించారు. ఈ నెల 11 నుంచి 13వ తేదీ వరకు దేశంలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో బీజేపీ తిరంగా ప్రచార కార్యక్రమాన్ని చేపట్టనుంది. అలాగే ఆగస్టు 12, 13, 14 తేదీల్లో స్వాతంత్ర సమరయోధులకు నివాళులర్పించనుంది. ఇక అదేవిధంగా ఈ 3 రోజులు యుద్ధ స్మారకాలను సందర్శించిన స్వాతంత్ర సమరంలో అమరులైన వారికి నివాళులర్పించనుంది. ఇక ఆగస్టు 14వ తేదీ దేశ విభజన జరిగిన నేపథ్యంలో మౌన ప్రదర్శన చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల 13 నుంచి 15వ తేదీ వరకు నివాసాలపై, వ్యాపార కేంద్రాలపై త్రివర్ణ పతాకం ఎగురవేయాలని ప్రజలకు బీజేపీ సూచించింది.